Hello friends, welcome back to Ravi Jaya Fashions. ముందు వీడియోలో అయితే మీకు కటింగ్ అయితే చూపించాను కదండి లాంగ్ ఫ్రాక్ని. ఈ వీడియోలో అయితే మీకు స్టిచ్చింగ్ అయితే చూపించబోతున్నానండి. ఫస్ట్ అయితే మీకు ఇక్కడ చూపించాను కదా రెఫరెన్స్ పిక్, కస్టమర్ మనకి ఏది పెట్టారు అని చెప్పేసి. అలాగే నేను కుట్టిన డ్రెస్ని కూడా ఇప్పుడైతే మీరు చూసేయండి. చూసారు కదా, ఇదైతే నేను స్టిచ్ చేసిన లాంగ్ ఫ్రాక్ అయితే ఇదేనండి. రెఫరెన్స్ పిక్ ఇది కూడా సేమ్ అంతా ఓకే యాజ్ it is అంతా ఒకేలాగా ఉన్నాయి కదా, కామెంట్ చేయండి. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఫస్ట్ వచ్చేసి ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ని అయితే తీసుకున్నాను. ఫ్రంట్ పార్ట్ తీసుకునేసి మీరు ఆల్రెడీ కటింగ్ వీడియో చూపించినట్లయితే ఇది మీకు తెలిసే ఉంటుందండి. నేను ఫ్రంట్కి బ్యాక్కి పళ్ళు పార్ట్ అయితే తీసుకున్నాను అన్నమాట. పళ్ళు పార్ట్ని తీసుకునేసి ఈ విధంగా డబుల్ హోల్డింగ్ చేసుకునేసి పెట్టుకున్నానండి. దీన్ని నేను ఈ విధంగా టూ పీసెస్ లాగా కన్వర్ట్ చేసేసి ఇప్పుడైతే చూసారు కదా ఫ్రంట్ పార్ట్ని ఫస్ట్ నేను ఇక్కడైతే నెక్ అయితే స్టిచ్ చేస్తున్నాను అన్నమాట. మనం లైనింగ్ తీసుకున్నది పాలిస్టర్ క్లాత్ కదండి. పాలిస్టర్ క్లాత్ ప్లస్ వచ్చేసి ఇప్పుడు మనము స్టిచ్ చేసే శారీ కూడా చాలా స్మూత్గా ఉందన్నమాట. స్టిచ్ చేస్తుంటే క్లాత్ అనేది జారిపోతుంది. అందుకని చెప్పేసి నెక్ చుట్టూ కూడా ఈ విధంగా గుండు పిన్నులను అయితే ఈ విధంగా అటాచ్ చేసేసి నెక్ మనం ఏ షేప్లో అయితే కట్ చేసుకున్నామో ఒక పాదం వరుసంతా గ్యాప్ ఇచ్చుకునేసి నీట్గా నెక్ చుట్టూ కూడా నేను ఇక్కడైతే స్టిచ్ అయితే వేసేస్తున్నానండి. ఇక్కడ చూసారు కదా, మనకి ఈ విధంగా షేప్ వచ్చినట్టు, అంటే కట్ వర్క్ వచ్చినట్లుగా ఉంది కదండి. ఈ షేప్ వచ్చినప్పుడు పాదం అనేది ఈ విధంగా పైకి పైకి ఎత్తుతూ దించుతూ అయితే మనం నీట్గా ఫినిషింగ్ అనేది చూసుకోవాలండి. ఇక్కడ చూసుకున్నారు కదా, ఈ విధంగా నేను నెక్ మొత్తం కూడా ఈ విధంగా స్టిచ్ చేసిన తర్వాత మనం నెక్ చుట్టూ పెట్టిన గుండు పిన్నులన్నింటినీ కూడా రిమూవ్ చేసేసి మనకి నెక్ నెక్ మిడిల్లో శారీ క్లాత్ ఉంది కదండి, అది మొత్తం నీట్గా ఈ విధంగా అయితే వీడియోలో చూపించిన విధంగా ఒక పావించు ఎక్కువ ఎక్స్ట్రా ఉండేటట్టు చూసుకునేసి మళ్ళీ కుట్టు దగ్గర కాకుండా కొంచెం ఎక్స్ట్రా ఉన్నట్టు చూసుకునేసి కట్ చేసుకోండి. తర్వాత వీడియోలో చూపించిన విధంగా చిన్న చిన్న ఖర్చులు అయితే పెట్టండి. మనం స్టిచ్ చేసిన కుట్టు కట్ అవ్వకోకుండా నిదానంగా అయితే చిన్న చిన్న ఖర్చులు అయితే పెట్టుకోండి. ఇలా పెట్టుకోవడం వల్ల మనకి రౌండ్ షేప్ అనేది నీట్గా ఫినిషింగ్ ఉంటుందన్నమాట. అందుకని చెప్పేసి ఖర్చులు అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు లైనింగ్ మొత్తం కూడా ఈ విధంగా రివర్స్ చేసుకునేసి ఈ విధంగా నెక్ చుట్టూ కూడా మనం సన్నగా అనేది ఒక స్టిచ్ అయితే వేసుకోవాలండి. ఇక్కడ చూపిస్తున్నాను కదండి వీడియోలో, మీరు నిదానంగా నీ వీడియోని ఒకటికి రెండు సార్లు నీట్గా గమనించండి. చూసారు కదా, ఫ్రంట్ నెక్ ఏదైతే షేప్ ఇచ్చానో నేను ఆ షేప్ అనేది నీట్గా ఈ విధంగా వేలుతోటి ప్రెస్ చేస్తూ నీట్గా అయితే పట్టుకొని ఇక్కడైతే స్టిచ్ వేస్తున్నాను అన్నమాట. ఇలా నెక్ చుట్టూ స్టిచ్ చేసిన తర్వాత నెక్స్ట్ బాడీ మొత్తం కూడా ఈ విధంగా నీట్గా అయితే స్టిచ్ అయితే వేసేసుకోండి. ఈ వీడియోని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే వీడియోని ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. వ్యూస్ అయితే ఎక్కువగా వస్తున్నాయి కానీ లైక్స్ మాత్రం ఒక్కరు కూడా లైక్ చేయట్లేదు. మీరు ఈ వీడియోని లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది ఇంకొంతమందికి షేర్ అయ్యే అవకాశం అయితే ఉంటుందండి. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ తప్పకుండా లైక్ చేయండి. రవి జయ ఫ్యాషన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ చూసారు కదా, నేను బాడీ మొత్తం కూడా ఈ విధంగా లైనింగ్ చుట్టూ కూడా స్టిచ్ అనేది వేసేస్తున్నాను అన్నమాట. చూసారు కదండి, ఈ విధంగా లైనింగ్ చుట్టూ కూడా స్టిచ్ వేసిన తర్వాత ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసుకోవాలి. మనకు లైనింగ్ కట్ అవ్వకోకుండా ఎక్స్ట్రా ఏదైతే శారీ పీస్ ఉందో దాన్ని మొత్తం మనం లైనింగ్ చుట్టూ కూడా ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలి. ఈ విధంగా మనం ఫ్రంట్ పార్ట్ని అయితే రెడీ చేసి పెట్టుకున్నాం కదండి. ఇదే ప్రాసెస్లోనే మనకి బ్యాక్ పార్ట్ని కూడా మనము నీట్గా అనేది స్టిచ్ చేసుకొని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా రిమూవ్ చేసుకొని పెట్టుకోవాలండి. చూసారు కదా, ఫ్రంట్ అయితే మనకు రెడీ అయిపోయింది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ని కూడా చూసారు కదా, బ్యాక్ పార్ట్ని కూడా ఇక్కడైతే నేను స్టిచ్ చేసేసి మీకు చూపిస్తున్నానండి. ఒకవేళ మీరు లైనింగ్ని స్టిచ్ చేసేటప్పుడు శారీలోని క్లాత్కి ఎక్కడైనా మీకు ముడతొచ్చినట్టుగా అనిపించింది అనుకోండి, దాన్ని మళ్ళా మళ్ళీ ఒకసారి అలా సైడ్కు మన హ్యాండ్తో ప్రెస్ చేసేసి ఒక స్టిచ్ అయితే వేసేస్తే సరిపోతుందండి. మనకి క్లాత్ అనేది ముడతలు రాదు. ఇక్కడ వచ్చేసి నేను టక్స్లు అయితే పట్టుకుంటున్నానండి ఫ్రంట్ పార్ట్కి అలాగే బ్యాక్ పార్ట్కి రెండు దాంట్లకు కూడా. ఇక్కడ వచ్చేసి నేను వన్ ఇంచ్ వన్ ఇంచ్ అంత అంటే మనం ఆల్రెడీ వదులుకుంటాం కదండి క్లాత్కి, వన్ ఇంచ్ వన్ ఇంచ్ అంటే ఫ్రంట్ పార్ట్కి వన్ ఇంచ్ బ్యాక్ పార్ట్కి ఒక వన్ ఇంచ్ అంటే నాలుగు టక్సులు పడితే నాలుగు టక్సులు కూడా నేను half inch half inch gap తీసుకునేసి ఇక్కడైతే వేస్తున్నానండి. ఈ విధంగా రెండు దాంట్లకు టక్సులు పట్టినాక మనకి ఫ్రంట్ బ్యాక్ రెండు కూడా సమానంగా వచ్చాయా లేదా అని చెప్పేసి చూసుకుంటున్నాను అన్నమాట నేను ఇక్కడ. ఇలాగా ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ రెండు సమానంగా వచ్చిన తర్వాత మనం క్రింద వచ్చేసి లైనింగ్ పీస్ని జాయిన్ చేయాలి కదండి. ఈ పాలిస్టర్ లైనింగ్ని మనము అంబ్రెల్లా టైప్లో అయితే కట్ చేసాం కదా. ఇప్పుడు వచ్చేసి ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ కానీ లేదా బ్యాక్ పార్ట్ కానీ ఈ విధంగా డబుల్ హోల్డింగ్ మీద వేసేసుకొని మీరు మిషన్ పైన మనకి లైనింగ్ ఫోర్ లేయర్స్గా ఉంటుంది కదండి, ఫోర్ లేయర్ కూడా ఫ్రంట్ పార్ట్ కానీ బ్యాక్ పార్ట్ కానీ ఈ విధంగా పెట్టేసి చూసుకోండి. ఒకవేళ మీకు నాకు వచ్చినట్లుగానే ఒకవేళ తక్కువ వస్తే కన్నా ఈ విధంగా కొంచెం చూసుకునేసి కట్ చేసుకోండి. నేను ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అంతా కట్ చేసుకుంటే నాకు కరెక్ట్గా అనేది మన నడుము లూజ్ ఎంత ఉందో అంతేకి వచ్చేసింది అన్నమాట. ఇప్పుడు మనం శారీని మిడిల్లో కట్ చేసేసుకున్నాం కదండి. ఆ శారీని నేను ఇక్కడ డబల్ డబల్గా అయితే మడత పెడుతున్నాను అన్నమాట. ఈ విధంగా డబల్గా మడత పెట్టిన తర్వాత మనకి రెండు పీసులు రెండు సమానంగా వచ్చేటట్టుగా మిడిల్లోకి ఒక ఒక సైడ్ మా బాబుని పట్టుకోమని చెప్పేసి ఈ విధంగా మిడిల్లోకి అయితే కట్ చేసుకుంటే నాకు ఇక్కడ టూ పీసెస్గా అయితే వచ్చేసాయి అన్నమాట. పీసెస్ వచ్చేసి చిన్న పీసెస్ కాదండి, మనం మిడిల్లో నడుము దగ్గర ప్రిల్స్ పెట్టుకోవడానికి మిడిల్లో అయితే మనము ట్వంటీ ఫోర్ ఇంచెస్ అలా అయితే కట్ చేసేసుకున్నాం కదా ఎక్కువ మొత్తంలో క్లాత్ని, అదైతే నేను ఇక్కడ కట్ చేసుకుంటున్నానండి. కటింగ్ వీడియో చూసుంటే కంపల్సరిగా ఈ వీడియో అయితే మీకు స్టిచ్చింగ్ వీడియో కూడా అర్థమవుతుందండి. ఇప్పుడు శారీని టూ పీసెస్గా చేసుకున్న తర్వాత ఇక్కడైతే మనము నడుము దగ్గర ప్రిల్స్ పెట్టుకోవడానికి ఇక్కడ స్టార్టింగ్ నుంచి ఈ విల ఈ విధంగా రెండు లైనింగ్ ప్లస్ శారీ క్లాత్ కూడా రెండు సమానంగా వచ్చేటట్టుగా రఫ్ చేసేసుకోండి. ఇక్కడ స్టార్టింగ్లో ఒక వన్ ఇంచ్ అలాగా వదిలేసి మనం ప్రిల్స్ పెట్టడం అయితే ఇక్కడ స్టార్ట్ చేద్దామండి. ప్రిల్స్ వచ్చేసి మరీ పెద్ద పెద్ద ప్రిల్స్ కాకోకుండా వన్ ఇంచ్ వన్ ఇంచ్ అలా వచ్చేటట్టుగా నేను ప్రిల్స్ అయితే పెడుతున్నానండి. ఈ క్లాత్ అనేది చాలా స్మూత్గా ఉంది కదా, మనకైతే క్లాత్ అనేది జారిపోతూ ఉంటుంది కాబట్టి మీరు నిదానంగా అయితే ప్రిల్స్ పెట్టుకోవాల్సి ఉంటుందండి. ఒకవేళ కాటన్ ఫ్యాబ్రిక్ అలా వాడితే కన్నా పెద్ద అంత అంత ఇబ్బంది ఏమి ఉండకపోవచ్చు. ఈ విధంగా స్మూత్ క్లాత్ తోటి ఒకవేళ మీరు ఫ్రాక్ స్టిచ్ చేయాలనుకుంటే మనకి ఒకటికి రెండు సార్లు గమనిస్తూ మనమైతే లైనింగ్ పైన నీట్గా అయితే స్టిచ్ చేసుకోవాల్సి ఉంటుందండి. లేదంటే క్లాత్ మడతపడి కుట్లలోకి వెళ్ళిపోయే అవకాశం ఉంది కాబట్టి నీట్గా మీరు ఒకటికి రెండు సార్లు గమనిస్తూ అయితే స్టిచ్ చేయాలన్నమాట. ఈ విధంగా నడుము చుట్టూ కూడా ప్రిల్స్ పెట్టిన తర్వాత ఎక్స్ట్రా కొంచెం క్లాత్ మిగిలితే స్ట్రైట్గా ఇప్పుడు నేను ఫస్ట్ ఒక సైడ్ మా బాబును పట్టుకోమని ఎలా కట్ చేశానో ఒకవైపు మనం పట్టుకొని ఒకవైపు ఏదైనా క్లాత్ కానీ లేదా పిల్లలతో ఎవరితోనైనా పట్టుకొని చేసి ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా రిమూవ్ చేసేయండి. ఇప్పుడు ఫ్రంట్ లేయర్ని అయితే స్టిచ్చింగ్ అయితే చేసేసుకున్నాం కదండి ప్రిల్స్ పెట్టి. అదే విధంగానే ఇంకో పార్ట్ని కూడా ఈ విధంగా ప్రిల్స్ పెట్టేసి చిన్న చిన్నగా మనమైతే కుట్టేసుకుందామండి. ఇంతవరకు వీడియోని ఎవరైనా లైక్ చేయకుండా ఉంటే ప్లీజ్ లైక్ చేయండి. రవి జయ ఫ్యాషన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ కూడా చూసారు కదండి, సేమ్ మనం ఇందాక ఎలాగ ప్రిల్స్ పెట్టామో సేమ్ అదే ప్రాసెస్లోనే వన్ ఇంచ్ గ్యాప్ వదులుకుంటూ నీట్గా అయితే మీరు ప్రిల్స్ అయితే పెట్టుకుంటూ వెళ్ళిపోవచ్చు అన్నమాట. మీకు ఏవైనా డౌట్స్ ఉన్నాయనుకో ఈ డ్రెస్ స్టిచ్ చేసినప్పుడు నాకు కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి, నేను తప్పకుండా రిప్లై అయితే ఇస్తాను. ఒకవేళ మీకు ఇన్స్టాగ్రామ్ ఉంటే నా ఐడి కూడా రవి జయ ఫ్యాషన్స్ అని చెప్పేసి యూట్యూబ్లో ఏదైతే ఫోటో పెట్టానో నేను ఇన్స్టాగ్రామ్లో కూడా సేమ్ అదే ఫోటో అయితే పెట్టానండి. అక్కడ కూడా ఫాలో చేసి మీ డౌట్స్ని అయితే క్లియర్ చేసుకోవచ్చండి మెసేజ్ చేసి. ఇప్పుడు ఇక్కడ చూసారు కదండి, మనకి ఫ్రాక్ రెండు లేయర్లు కూడా లైనింగ్కి అటాచ్ చేసిన తర్వాత మనము శారీలో వచ్చిన పై బార్డర్ని అలాగే కింద బార్డర్ని రెండింటిని కట్ చేసుకున్నాం కదండి. అందులోంచి ఒక బార్డర్ తీసుకునేసి ఈ విధంగా లోపల ఉన్న పాలిస్టర్ లైనింగ్ని పక్కకు పెట్టుకొని శారీలో ఉన్న పెద్ద పెద్ద క్లాత్కిను అలాగే టెన్ ఇంచెస్కి మనం కట్ చేసుకున్న చిన్న బార్డర్ పీస్ని కూడా ఈ విధంగా సీదా సీదా పెట్టుకునేసి ఇక్కడ మనము ఇంత ఇదివరకు వన్ ఇంచు వన్ ఇంచు నడుము దగ్గర ప్రిల్స్ పెట్టుకున్నాం కదా, ఇప్పుడు మోకాల దగ్గర ప్రిల్స్ పెట్టుకోవడానికి టెన్ ఇంచెస్ బార్డర్ని అయితే కట్ చేసేసుకున్నాం కదండి. దాన్ని చిన్నగా మనము హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ అంతా మనకు ఎంత చిన్నగా వీలైతే అంత చిన్నగా ప్రిల్స్ పెట్టుకుంటూ ఈ మనకి టూ బార్డర్స్ అయితే వచ్చాయండి. ఒక బార్డర్ అనేది ఫ్రంట్ వైపుకు మొత్తం కూడా సరిపోయేటట్టు స్టిచ్ చేసుకోవాలి. ఇంకొక బా ఇంకొక బార్డర్ని ఫ్రంట్ సైడ్ పార్ట్ ఉంది కదండి, దానికి స్టిచ్ చేసేటట్టుగా మనము చూసుకునేసి మనం చిన్న చిన్న ప్రిల్స్ ఎంత చిన్న ప్రిల్స్ వీలైతే అంత చిన్న ప్రిల్స్ పెట్టుకుంటూ ఈ వీడియోలో చూపించిన విధంగా నిదానంగా అయితే మీరైతే స్టిచ్ చేసుకోవచ్చండి. ఒకవేళ మనకి శారీలోని పై పైన మనం ప్రిల్స్ పెట్టే క్లాత్ స్మూత్గా ఉంటుంది, అలాగే కింద ఉన్న క్లాత్ కూడా స్మూత్గా ఉంటుంది కదండి. రెండు కూడా జరిగిపోతూ ఉంటాయి కదా. అలా జరగకుండా ఉండాలంటే కింద మనకి రైట్ హ్యాండ్ ఉంది కదండి, రైట్ హ్యాండ్ తోటి కింద పెద్ద క్లాత్ ఉంది కదా, దాన్ని కొంచెం లాగినట్టుగా ప్రెస్ చేసుకోండి. అలాగే లెఫ్ట్ హ్యాండ్తో వచ్చేసి ఈ విధంగా చిన్నగా ప్రిల్స్ పెడితే మనకి ప్రిల్స్ అనేటివి నీట్గా అయితే వచ్చేస్తాయండి. మనకి ఎక్కడ ఎక్కువ కానీ లేదా తక్కువగా రావడం కానీ కాకోకుండా మనకి సేమ్ ఎంత మెజర్మెంట్తో మనకి ప్రిల్స్ పడాలి, ఎంత హైట్ అయితే మనకి డ్రెస్ కావాలనుకుంటున్నామో అలాగే వస్తుందన్నమాట. ఒకవేళ మీరు అలా పట్టుకోకుండా వదిలేసారంటే మనకి ఎక్కువ తక్కువ వచ్చే అవకాశం అయితే ఉంటుందండి. ఇక్కడ చూసారు కదా, ఈ చిన్న టిప్ని పాటిస్తూ స్టిచ్ చేశారనుకోండి, చూసారు కదా ప్రిల్స్ అనేటివి ఎంత చక్కగా వచ్చాయో. ఇక్కడ ఇంకా కొంచెం క్లాత్ అయితే ఉందన్నమాట, అదంతా కూడా ఈ విధంగా చిన్న చిన్న ప్రిల్స్ కింద కన్వర్ట్ చేసేసి ఇక్కడ స్టిచ్ అయితే చేసేస్తున్నాను. ఇలా స్టిచ్ చేయగా ఇంకొంచెం క్లాత్ అయితే కంపల్సరీగా మిగులుతుందండి, దాన్ని అయితే మీరైతే కట్ చేసుకోండి. ఎక్కువ క్లాత్ అయితే మిగలదండి, కొద్దిగా మిగులుతుందన్నమాట. ఆ క్లాత్ని మీ నీట్గా అయితే మీరు స్ట్రైట్గా పెట్టుకునేసి క్రాసులు లేకుండా అయితే కటింగ్ అయితే చేసేసుకోండి. చూసారు కదండి, ఇప్పుడైతే మనము చివరి వరకు కూడా నీట్గా అయితే చిన్న చిన్నగా ప్రిల్స్ పెట్టేసుకొని ఇక్కడ వరకు అయితే స్టిచ్ చేసేసాం. ఇక్కడికైతే క్లాత్ అయితే అయిపోయిందండి. ఇప్పుడు కొంచెం క్లాత్ అయితే మిగిలిపోయింది కదా, దాన్ని ఈ విధంగా అయితే కట్ చేసేస్తున్నాను. నేను ఈ విధంగా కట్ చేస్తున్నాను, మీరు అలాగైతే కట్ చేయకండి. నాకు కొంచెం సర్వీస్ ఉంది కాబట్టి నేనైతే ఈ విధంగా అయితే కట్ చేస్తున్నాను. మీరు నీట్గా చూసుకునేసి కట్ చేసుకోండి. ఇక్కడ చూసారు కదా, ప్రిల్స్ అనేది మనకి ఎంత నీట్గా పర్ఫెక్ట్గా వచ్చాయో. దీనిపైన ఒకవేళ మీకు స్టిచ్ కనపడ స్టిచ్ పడాలి అనుకుంటే నీట్గా అయితే ఈ విధంగా ఖర్చు భాగం అనేది పై వైపుకు ఉండాలండి. లోపల ఖర్చు భాగం వస్తుంది కదా, మనం జాయింటింగ్ చేసింటాం, ఆ ఖర్చు భాగం అనేది పై వైపు వేసుకొని ప్రిల్స్ ఉన్న దానికి కాకుండా పై వైపు క్లాత్కి మనము ఇక్కడ స్టిచ్ అయితే వేయాలండి. ప్రిల్స్ కింద ఉన్నాయి కదా, దానికైతే స్టిచ్ వేయకూడదు అన్నమాట. ఆ ప్రిల్స్కి స్టిచ్ వేస్తే ప్రిల్స్ అనేటివి మనకు అంత నీట్గా పర్ఫెక్ట్గా కనిపించవండి. అందుకని చెప్పేసి ప్రిల్స్ ఉన్నదానికి కాకుండా పై వైపునైతే స్టిచ్ వేయాలన్నమాట. ఇక్కడ చూసారు కదా ఎంత ముచ్చటగా వచ్చాయో ప్రిల్స్ అన్నీ కూడా నీట్గా ఒకే లెవెల్లో అయితే వచ్చాయన్నమాట. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ని అయితే మనము ఈ విధంగా నీట్గా ప్రిల్స్ అన్ని పెట్టుకున్నాం కదా, నెక్స్ట్ పార్ట్ని కూడా సేమ్ ఇదే ప్రాసెస్లోనే మనమైతే స్టిచ్ చేసేసుకుందామండి. ఇక్కడ చూసారు కదండి, మనం ఇంతకుముందు పార్ట్ ఎలాగ ప్రిల్స్ పెట్టి స్టిచ్ చేశానో సేమ్ అదే ప్రకారంగానే ఇక్కడ కూడా అయితే స్టిచ్ చేశానండి. కాకపోతే దానికి కుట్టు అనేది పై వైపున వేశాను, దీనికి అలా కాకుండా లోపల సైడే మనకి కుట్టు అనేది డబుల్ కుట్టు అయితే వేసేసి స్టిఫ్గా అయితే తయారు చేస్తున్నానండి. మీకు ఒకవేళ పై వైపున ప్రిల్స్ పై పై వైపున స్టిచ్ కావాలంటే వేసుకోండి, లేదు మనకు అలా వస్తే కొంచెం చూడ్డానికి బాగోదు డ్రెస్ అనుకుంటే కనుక ఈ విధంగా లోపల వైపునే ఖర్చు భాగానికి డబల్ ఇంచెస్ స్టిచ్ వేసేస్తే మనకైతే ఫినిషింగ్ అయితే నీట్గా ఉంటుందండి. ఇంతకీ మీకు ప్రిల్స్ పైన స్టిచ్ వేస్తే బాగుందో లేదా ఈ విధంగా స్టిచ్ వేయకోకుండా లోపలే ఉన్న ఖర్చు భాగానికి డబల్ స్టిచ్ వేసేసింటే లుక్ బాగుందో నాకైతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ టైం నేను కూడా ఇలాగే ట్రై చేస్తాను. ఇక్కడ చూసారు కదా, రెండు పార్ట్లు కూడా రెడీ అయిపోయాయి. చూసారు కదా, ఇది పైన స్టిచ్ లేకుండా స్టిచ్ చేసిందన్నమాట. ఇక్కడ చూసారు కదా ఎంత నీట్గా వచ్చిందో. నెక్స్ట్ ఇప్పుడు స్టిచ్ వేసింది కూడా చూపిస్తాను. ఇందులో ఏది బాగుందో నాకైతే కామెంట్ చేయండి. ఈ విధంగా రెండు పార్ట్లను కూడా రెడీ చేసేసుకొని ఇవైతే పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్కి తీసుకునేసి బాడీ పార్ట్ ఫ్రంట్ పార్ట్ని ఇది వరకు మనం ప్రిల్స్ పెట్టి కుట్టిన క్లాత్ని అయితే ఇక్కడ మనము సీదా సీదా వేసేసుకుంటే మనకైతే ఖర్చు భాగం అనేది లోపల వైపు అయితే పడిపోతుందండి. చూసారు కదా, ఈ విధంగా పెట్టేసుకొని మనకు అన్నీ కరెక్ట్గా వచ్చాయి లేదో ఈ విధంగా చెక్ చేసుకున్న తర్వాత ఒకవేళ కరెక్ట్గా వచ్చింటే స్టిచ్ వేసేయండి. ఒకవేళ నడుం భాగం అనేది బాడీ పార్ట్కి ఎక్కువగా ఉంటే కొంచెం చిన్నగా ఒక చిన్న టక్స్ పట్టేసేస్తే మనకి ఈ విధంగా ఒక హాఫ్ ఇంచ్ అంత గ్యాప్ వదులుకునేసి ఖర్చు భాగానికి ఈ విధంగా స్ట్రైట్గా అయితే నిదానంగా ఒక స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇక్కడ స్టిచ్ వేసినప్పుడు ఈ క్లాత్ అంతా కూడా లెఫ్ట్ హ్యాండ్ సైడ్ కొంచెం ఇలా ప్రెస్ చేస్తూ కిందకి లాగినట్టుగా ఉండండి. ఎందుకంటే మనకి స్మూత్ క్లాత్ కదా, మళ్ళీ లోపల ప్రిల్స్ అనేటివి ఎక్కువ ఎగుడు దిగుడుగా చెదిరిపోకుండా రావడానికి ఇవి మిషన్ పైన అయితే ఈ విధంగా క్లాత్ని అనుకుంటూ మీరైతే నీట్గా ప్రిల్స్ చెడిపోకుండా నీట్గా అయితే స్టిచ్ చేసుకోండి. ఇప్పుడైతే ఈ విధంగా ఒక పార్ట్ని అయితే స్టిచ్ చేసుకున్నాం కదా, మళ్ళీ దానిపైనే కొంచెం స్టిఫ్గా ఉండడానికి ఇంకొక స్టిచ్ అయితే ఇక్కడ వేస్తున్నాను అన్నమాట.
ఇప్పుడు వచ్చేసి ఇంకొక పార్ట్ని కూడా సేమ్ ఇదే ప్రాసెస్లోనే నీట్గా అయితే మనము స్టిచ్ చేసి పెట్టుకుందాం అన్నమాట. ఇక్కడ చూసారు కదండి, ముందు ముందు పార్ట్ని మనం ఏ విధంగా అయితే నడుము దగ్గర ప్రిల్స్ పెట్టి స్టిచ్ చేసిన దాన్ని బాడీ పార్ట్కి అటాచ్ చేసామో సేమ్ ఇక్కడ కూడా అదే ప్రాసెస్లోనే నీట్గా మనకనేది ప్రిల్స్ చెదిరిపోకుండా నీట్గా ఫినిషింగ్ వచ్చేటట్టు చూసుకుంటూ మనము లెఫ్ట్ హ్యాండ్తో ఈ విధంగా క్లాత్ని ముందుకు జరుపుతూ అయితే ఇక్కడ కూడా సేమ్ అండి, నడుము దగ్గర డబుల్ స్టిచ్ అయితే కంపల్సరీగా వేసుకోవాలన్నమాట. ఇక్కడ చూసారు కదా, నేను డబుల్ స్టిచ్ నీట్గా అయితే వేసేసాను. ఇప్పుడు వచ్చేసి ఇందాక మనం ఇంకొక పార్ట్ని స్టిచ్ చేసాము కదా, ఆ పార్ట్ని ఈ పార్ట్ని ఈ విధంగా రెండు కూడా షోల్డర్స్ అయితే జాయిన్ చేస్తున్నానండి. షోల్డర్స్ వచ్చేసి మనము వన్ ఇంచ్ వన్ ఇంచ్కి అయితే మార్కింగ్ చేసుకున్నాం కదా, వన్ ఇంచ్కి వన్ ఇంచ్కి అంతా కూడా షోల్డర్ అంతా కూడా నీట్గా అయితే డబుల్ స్టిచ్ వేసేసి జాయింట్ అయితే చేసేయండి. ఈ విధంగా షోల్డర్స్ రెండు కూడా జాయింట్ చేసిన తర్వాత మనము ఈ డ్రెస్కి హ్యాండ్స్ అయితే స్టిచ్ చేసుకోవాలండి. హ్యాండ్స్ కటింగ్ వచ్చేసి నెక్స్ట్ పార్ట్లో అయితే నేను చూపిస్తానండి. ఈ పార్ట్లో ఈ వీడియోలోనే పెడితే మనకి వీడియో అనేది లెంత్ ఎక్కువ అయిపోతుందన్నమాట. అందుకని ఈ డ్రెస్కి వచ్చేసి నేను బెలూన్ హ్యాండ్స్ అయితే స్టిచ్ చేశాను అన్నమాట. హ్యాండ్స్ కూడా అయితే చాలా సూపర్గా వచ్చాయండి మనకి. హ్యాండ్కి వచ్చేసి నేను ఎలాస్టిక్ తోటి అయితే స్టిచ్ చేశాను అనమాట. ఏ ఏ సైజ్ వరకైనా కూడా ఈజీగా అయితే వేసేసుకోవడానికి బాగుంటుందని చెప్పేసి హ్యాండ్కి ఎలాస్టిక్ని అయితే వేసేసాను. నేను తప్పకుండా నెక్స్ట్ వీడియోలో హ్యాండ్స్ వీడియోని కూడా పెడతానండి. ఇప్పుడైతే బాడీ పార్ట్కి మనము రెండు హ్యాండ్స్ని కూడా నీట్గా అయితే ఇక్కడ చూసారు కదా అటాచ్ అయితే చేసేస్తున్నానండి. ప్లీజ్ అండి, ఇంతవరకు వీడియోని ఎవరైనా లైక్ చేయకుంటే వీడియోకి ఒక చిన్న లైక్ చేసి ఈ వీడియో మీద మీ అభిప్రాయం మీద ఒక చిన్న కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ నేను హ్యాండ్స్కి లోత్ అయితే తీసుకోవట్లేదండి, ఎందుకంటే నేను ఇక్కడ వచ్చేసి బెలూన్ హ్యాండ్స్ పెడుతున్నాను కదండి, ఇక్కడ ప్రిల్స్ అయితే వస్తాయన్నమాట. అందుకని చెప్పేసి హ్యాండ్స్కి లోత్ అయితే తీసుకోవట్లేదన్నమాట. డైరెక్ట్గా అయితే ఇలానే స్టిచ్ చేసేస్తున్నాను. డ్రెస్ మొత్తం కూడా స్టిచ్ చేసిన తర్వాత అవుట్పుట్ అయితే చాలా సూపర్గా అయితే వచ్చిందండి. మీరు స్టార్టింగ్లోనే చూసుంటారు ఫొటోస్ని. ఇక్కడ చూసారు కదా, హ్యాండ్స్ కూడా మనకి ఎంత పర్ఫెక్ట్గా నీట్గా అయితే వచ్చాయో. హ్యాండ్స్కి అయితే నేను ఇక్కడ లైనింగ్ కూడా వేయట్లేదండి, కానీ చూసారు కదా ఫినిషింగ్ అంతా కూడా ఎంత నీట్గా అయితే వచ్చిందో మనకి. ఈ విధంగా స్టిచ్ చేసిన తర్వాత మనము సైడ్స్ అయితే ఇప్పుడు డ్రెస్కి జాయింట్ అయితే చేసుకోవాలండి. ఫస్ట్ వచ్చేసి ఈ విధంగా హ్యాండ్స్ అలాగే నడుము దగ్గర ఖర్చు అన్నీ కూడా మనకి కరెక్ట్గా వస్తున్నాయి లేదో ఒకసారి చెక్ చేసుకునేసి హ్యాండ్స్ ఇక్కడ చివర చివరి నుంచి జాయింట్ అయితే చేసుకుంటూ వచ్చేయాలన్నమాట. ఈ విధంగా చివరిన చివరగా అంటే డ్రెస్ చివరిలో అయితే మనము ఈ విధంగా స్టిచ్ అనేది సన్నగా ఒక స్టిచ్ అయితే వేసేసుకోవాలండి.
ఇప్పుడు వచ్చేసి పైన ఉన్న పాలిస్టర్ క్లాత్ని ఈ విధంగా తీసేసి లోపల ఉన్న శారీలోని క్లాత్కి మాత్రమే కుట్టు వేయాలండి. లైనింగ్ క్లాత్ని అలాగే శారీ క్లాత్ని రెండింటిని కూడా కలపకూడదండి. కలిపితే మనకు డ్రెస్ అనేది లుక్ అనేది ఏమాత్రం బాగోదు. అందుకని చెప్పేసి ఈ విధంగా లైనింగ్ కుట్టు సపరేట్గా అలాగే శారీ ఒరిజినల్ క్లాత్ స్టిచ్ సపరేట్గా అయితే మనము చూసుకోవాలండి. స్టిచ్ చేసేటప్పుడు కూడా ఖర్చు ఖర్చు భాగాలన్నీ ఎక్కువ తక్కువ రాకుండా నీట్గా వచ్చేటట్టు మనమైతే ఇక్కడ స్టిచ్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ చూసారు కదా, నాకు రెండు ఖర్చులు కూడా ఒకేలాగా వచ్చాయి. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు లైనింగ్ని అయితే పాలిస్టర్ లైనింగ్ని మళ్ళీ ఇక్కడ నడుము దగ్గర నుంచి రెండు కూడా ఈ విధంగా సమానంగా పట్టేసుకొనేసి దాన్ని కూడా ఒక హాఫ్ ఇంచ్ అలాగా గ్యాప్ వదులుకునేసి స్ట్రైట్గా అయితే ఒక స్టిచ్ అయితే వేసేస్తున్నానండి. ఇక్కడ ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందు ముందు ఇంకా ఇంకా మంచి మంచి వీడియోస్ని అయితే మన ఛానల్లో అయితే అప్లోడ్ చేస్తానండి. కాబట్టి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. ఈ విధంగా రెండు వైపులు కూడా స్టిచ్చెస్ వేసిన తర్వాత మన మెజర్మెంట్ డ్రెస్ ఉంది కదండి, దాని మెజర్మెంట్స్ తీసుకునేసి మనం సైడ్స్ అయితే నేను ఇక్కడ టూ ఇంచెస్ టూ ఇంచెస్కి మార్కింగ్ చేసుకున్నాను కదా, సైడ్ కూడా ఫిట్గా అనేది పట్టేస్తే సరిపోతుందండి. మనం లోపల వేసింది పాలిస్టర్ లైనింగ్ కాబట్టి లైనింగ్కి కూడా గోల్ చుట్టూ కూడా డబల్ డబల్గా మనం హోల్డ్ చేసేసి స్టిచ్ వేసుకుంటే మనకు పోగులు పోకుండా లైనింగ్ కూడా స్టిఫ్గా అనేది ఉంటుందన్నమాట. ఇప్పుడు ఒకవైపు అయితే స్టిచ్ వేసేసాం కదండి, సేమ్ ఇదే ప్రాసెస్లోనే రెండో వైపు కూడా స్టిచ్ అయితే వేసేస్తున్నాను. ఇక్కడ ఈ డ్రెస్ యొక్క హ్యాండ్స్ వీడియోని నెక్స్ట్ వీడియోలో తప్పకుండా అయితే నేను అప్లోడ్ అయితే చేస్తానండి. కాబట్టి కన్ఫామ్గా మీరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వల్ల నేను పెట్టే ఫస్ట్ వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుందండి. కాబట్టి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. Thanks for watching.